ఓం నమ శివాయ. దక్షిణ కాశీ ద్రాక్షారామ శ్రీ భీమేశ్వర స్వామి ఆలయం. ఈ దక్షిణ కాశీ ద్రాక్షారామంలో నిత్య అన్నదాన సత్రం శ్రీ సత్తి సుబ్బారెడ్డి, శ్రీమతి సీతారత్నం గారి దంపతులచే నిర్మించబడ్డది. ఈ అన్నదాన సత్రంలో నిత్యము అన్నదాన వితరణ జరుగుతూనే ఉంటుంది. వచ్చే భక్తులకి యొక్క అన్నప్రసాదం వితరణ నిత్యము జరుగుతూనే ఉంటుంది. ఓం నమ శివాయ. ఈ అన్నదాన సత్రం సత్య సుబ్బారెడ్డి, శ్రీమతి సీతారత్నం వారి కుమారులు సూర్యనారాయణ రెడ్డి వారి దంపతులు, సత్యరెడ్డి వారి దంపతులచే రెండు కోట్లతో నిర్మించబడ్డది. ఈ యొక్క అన్నదాన సత్రంలో నిత్యము అన్నదానం జరుగుతూనే ఉంటుంది.